ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆదివారం నాడు న్యూయార్క్లో ప్రవాస భారతీయులతో బిజీ బిజీగా గడిపారు. తన మూడవ టర్మ్లో భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దుతానని అన్నారు. ప్రస్తుతం ఇండియాలో బోలెడని అవకాశాలున్నాయన్నారు మోదీ. ఇండియాలో ఈ ఏడాది జరిగిన ఎన్నికలు అత్యంత కఠినమైన ఎన్నికలన్నారు. పోలింగ్ ప్రక్రియ దీర్ఘకాలం పాటు కొనసాగింది. ఇండియాలో ఈ ఏడాది అనూహ్యమైన సంఘటన చోటు చేసుకుంది. అదేంటంటే అబ్ కీ బార్ మోదీ సర్కార్ అంటూ ప్రధానమంత్రి వేలాది మంది భారతీయ అమెరికన్లను ఉద్దేశించి ప్రసంగిస్తూ అన్నారు. గత 60 ఏళ్లలో ఎన్నడూ జరగని కీలక పరిణామం ఈ ఏడాది చోటు చేసుకుంది. దేశ ప్రజలు అత్యంత గొప్ప తీర్పిచ్చారు. మూడవసారి ప్రజలు తనను ఎన్నుకున్నారన్నారు మోదీ. తన మూడవ టర్మ్లో తాను సాధించాల్సిన ప్రతిష్టాత్మకమైన లక్ష్యాలు చాలా ఉన్నాయన్నారు. 3 రేట్ల బలంతో ముందుకు సాగాలన్నారు ప్రధాని మోదీ. ప్రవాస భారతీయులను ఉద్దేశించి మోదీ ప్రసంగిస్తూ తన జీవితం ప్రజలకు అంకితం చేశానన్నారు. మెరుగైన పరిపాలన ఇవ్వడంతో పాటు ఇండియాను ఆర్థికంగా బలోపేతం చేయడం తన లక్ష్యమన్నారు. రాజకీయాల గురించి ప్రస్తావిస్తూ విధి తనను రాజకీయాల్లో తెచ్చిందన్నారు. తాను జీవితంలో ముఖ్యమంత్రిని కానీ ప్రధానమంత్రిని కానీ అవుతానని కలలో కూడా ఊహించలేదన్నారు. గత 10 సంవత్సరాల నుంచి ప్రజలు తన పాలన చూసి మూడవసారి కూడా తనకు ప్రధానమంత్రిగా అవకాశం ఇచ్చారని ప్రవాస భారతీయులను ఉద్దేశించి ప్రసంగిస్తూ చెప్పారు మోదీ. ప్రధానమంత్రి న్యూయార్క్లోని నసావు వెటరన్స్ కొలీజియంలో కిక్కిరిసిన ప్రవాస భారతీయులను ఉద్దేశించి ప్రసంగించారు. సుమారు 13,000 మంది ఇండియన్ అమెరికన్స్ మోదీ ప్రసంగాన్ని వినేందుకు వివిధ నగరాల నుంచి వచ్చారు. వీరిలో మెజార్టీ ప్రజలు న్యూయార్క్, న్యూజెర్సీ ప్రాంతాలతో పాటు దేశంలోని సుమారు 40 రాష్ట్రాల నుంచి వచ్చారని నిర్వాహకులు చెప్పారు. సుమారు 60 ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసి సభాస్థలికి తీసుకొచ్చారు. ఇండియా అమెరికా సంబంధాలు బలోపేతం చేయడానికి ఇండియన్ అమెరికన్స్ కీలక పాత్ర పోషించారన్నారు మోదీ. ఇండియన్ అమెరికన్స్ ను ఆయన ఇండియా బ్రాండ్ అంబాసిడర్స్ అని కితాబిచ్చారు. ఈ సందర్భంగా ఆయన సంస్కృత శ్లోకాలను ప్రస్తావించారు. ఎవరైతే త్యాగాలు చేస్తారో వారే లబ్ధి పొందుతారని చెప్పారు. ప్రవాస భారతీయులు ప్రపంచంలోని ఏ దేశంలో నివసించినా అక్కడి సమాజానికి, అక్కడి జాతి అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తారన్నారు.
ఇండియాతో పాటు అమెరికా ప్రజాస్వామ్యం గురించి, ప్రపంచ ప్రజాస్వామ్యం గురించి ప్రస్తావించారు. ఇండియాలో ఎన్నికలు ముగిశాయి, అమెరికాలో ఎన్నికలు జరగనున్నాయి. ఇటీవల ఇండియాలో ముగిసిన ఎన్నికల గురించి ప్రస్తావించారు. మానవ చరిత్రలో ఇండియాలో జరిగింది అతిపెద్ద ఎన్నిక అని వ్యాఖ్యానించారు. భారత ప్రజాస్వామ్యాన్ని చూడండి, ఇండియన్ డెమోక్రసీని చూసి మనం గర్వపడాలన్నారు మోదీ. అమెరికా అభివృద్ధిలో ఇండియన్స్ పాత్ర గురించి ప్రస్తావిస్తూ మిమ్మల్ని చూస్తే గర్వంగా ఉందన్నారు. శనివారం నాడు ప్రెసిడెంట్ బైడెన్ తనను డెలావేర్లోని తన స్వగృహానికి తీసుకెళ్లారు. ఆయన చూపించిన ఆప్యాయత తనను మంత్రముగ్ధుల్ని చేసిందన్నారు. ఇది తనకు దక్కిన గౌరవం కాదు, 140 కోట్ల భారతీయులకు దక్కిన గౌరవమన్నారు. అమెరికాలో ఇటీవల ముగిసిన T20 world cup గురించి కూడా మోదీ ప్రస్తావించారు. దేశ ఆర్థిక వ్యవస్థ గురించి ప్రస్తావిస్తూ ప్రస్తుతం ఇండియా 5వ స్థానంలో ఉంది. త్వరలో ప్రపంచంలోని అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలో ఇండియాను 3వ స్థానానికి తీసుకొస్తామన్నారు. ప్రస్తుతం ఇండియాలో ప్రతి ఒక్కరూ సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉన్నారు. తాను సాధించాలనుకున్న లక్ష్యాన్ని అకుంఠిత దీక్షతో సాధించగలుగుతున్నారన్నారు. ప్రతి ఒక్కరూ అభివృద్ధిని ఒక ఉద్యమంగా తీసుకెళ్తున్నారన్నారు. ఇండియాలో ప్రస్తుతం బోలెడని అవకాశాలున్నాయి. అవకాశాల కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం ఇండియా అవకాశాలను సృష్టించే స్థాయికి ఎదిగిందన్నారు మోదీ. కేవలం దశాబ్దం కాలంలో 25 కోట్ల మందిని పేదరికం నుంచి బయటికి తీశామన్నారు. దీనికి కారణం పాత పద్ధతులను, పాత ఆలోచనలను పక్కన పెట్టామన్నారు. తమ పంథాను మార్చుకున్నాం, పేదలకు సాధికారత కల్పించాం, కొత్త రకం మధ్యతరగతి దేశాన్ని మరింత అభివృద్ధి పథంలో తీసుకుపోతోందన్నారు మోదీ. ఇదిలా ఉండగా ప్రధాని మోదీ ఆదివారం నాడు అమెరికాకు చెందిన అతిపెద్ద కంపెనీ సీఈఓలతో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన ఇండియా వృద్ధి రేటు గురించి ప్రస్తావించారు. టెక్నాలజీ రంగంలో, ఉదాహరణకు సెమీ కండక్టర్ రంగంలో ఇండియాను గ్లోబల్ హబ్గా మారుస్తామన్నారు. కాగా ఈ రౌండ్ టేబుల్ సమావేశం న్యూయార్క్లోని ఆదివారం నాడు లోట్టే న్యూయార్క్ ప్యాలెస్ హోటల్లో జరిగింది. కాగా మోదీ 3 రోజుల పర్యటన నిమిత్తం అమెరికాకొచ్చారు. కాగా ప్రధాన సీఈఓలతో జరిగిన భేటీలో ప్రధానంగా artificial intelligence, quantum technology, biotechnology, life sciences, IT మరియు కమ్యూనికేషన్స్, సెమీ కండక్టర్ టెక్నాలజీపై ప్రధానంగా ఫోకస్ పెట్టారు. న్యూయార్క్లో టెక్ సీఈఓలతో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశం విజయవంతమైందన్నారు. టెక్నాలజీ రంగంలో వేస్తున్న అడుగుల గురించి అమెరికన్ సీఈఓలకు వివరించామని మోదీ ఎక్స్లో ప్రస్తావించారు. మొత్తానికి చూస్తే మోదీ అమెరికా పర్యటనకు అమెరికా మీడియాలో మంచి కవరేజ్ లభించింది. ఈ ఏడాది నవంబర్లో అధ్యక్ష ఎన్నికల నేపథ్యంలో బైడెన్, మోదీ మధ్య ఎలాంటి చర్చలు జరిగాయో మాత్రం ఇరువురు నాయకులు బహిరంగపరచలేదు.